ఇప్పుడు మన ముందుకు వచ్చేస్తున్నారు ఒక మంచి స్కిట్ పర్ఫార్మెన్స్ తో. Let's welcome పెద్ద కూతురు skit 9 class along with their group.
Pavani, Pavani, ఏం చేస్తున్నావే? చదువుకున్నావా? ఇంక చదివింది చాలే, ఇంక ఇలా రా.
అమ్మా వస్తున్నా. ఏమ్మా చెప్పు.
రేపు వచ్చే నెల 29వ తారీఖుని నీ పెళ్లి ముహూర్తం నిర్ణయించాను. నువ్వు ఇంకా చదువు మానే, నేను చెప్పిన పెళ్లి చేసుకో నువ్వు.
అమ్మా, నీకెప్పుడు నా పెళ్లి గోలేనా? అయినా నేను ఇప్పుడు 8వ తరగతి చదువుతున్నాను. బాల్య వివాహాలు చేయకూడదని నీకు తెలీదా? వద్దమ్మా, నేను ఈ పెళ్లి చేసుకోనమ్మా.
అదంతా నాకు తెలీదు. మా అన్నయ్యకి నేను మాటిచ్చాను, వాళ్ళ కొడుకుతో నిన్ను ఇచ్చి పెళ్లి చేస్తానని.
అమ్మా వద్దమ్మా, ఈ ఒక్కసారికి నా మాట వినమ్మా, ప్లీజ్ అమ్మా.
నాకు చెప్పేంత పెద్దదానివయ్యావా నువ్వు?
నాన్న, నాన్న.
ఏమ్మా?
అమ్మ చూడు నాన్న ఏమంటుందో, నాకు అప్పుడే పెళ్ళంట.
ఏమే అప్పుడే పెళ్ళంటున్నావంట?
ఏంటి ఈ రోజు నీ నోరు బాగా లెగుస్తుంది?
ఈ ఒక్కసారికైనా నా మాట వినవే, పాపం చిన్న పిల్ల, చదువు అయిపోయాక చేద్దాం.
అదంతా తెలీదు నాకు. మా అన్నయ్యకి నేను మాటిచ్చాను, ఈ పెళ్లి జరగాలి, జరిగి తీరాలి.
చదువు అయిపోయాక చేద్దామే.
సరే, మీరు చక్ చక్ చేసుకోండి, మీకు నచ్చినట్టు మీకు నచ్చినప్పుడు. సరే, నేను చేస్తాను. ఏమే జోష్నా, నువ్వు ఈ పెళ్లి చేసుకుంటావా, నాకు చావమంటావా?
అమ్మా వద్దమ్మా, నువ్వు చెప్పినట్టే పెళ్లి చేసుకుంటానమ్మా, చదువు కూడా మానేస్తాను.
ఛీ, అలా రా దారిలోకి.
ఏడకమ్మా ఏడకు, మన జీవితాలు ఇంతే, ఇంకా మారవమ్మా మారవు.
పెళ్ళైపోయిన 10 సంవత్సరాలు.
అక్క, నీ పక్కనున్న అప్పడాలు ఇలా ఇవ్వ అక్క, ప్యాకింగ్ చేస్తాను.
తీసుకో చెల్లి, త్వరగా చేయండి, అమ్మ వస్తే మళ్ళీ కంగారు పడుతుంది.
అక్క, మేము ఇలా అప్పడాలు చేసి మాకు స్కూల్కి వెళ్ళి చదువుకోవడానికి టైం ఉండట్లేదు అక్క.
అయ్యో, ఈ చిన్న పనే కదరా, మిగతా పనులని నేను చూస్తాను. ఇప్పుడు అమ్మ అప్పడాలు అమ్మి మనకి డబ్బులు తీసుకురాపోతే ఈ మాత్రం కూడా తిండి దొరకదురా, కొంచెం త్వరగా చేయండి.
అలాగే అక్క.
భవానీ, అమ్మా భవానీ.
అమ్మ వస్తున్నా. అయిపోవచ్చిందమ్మా, అప్పడాలు కూడా ప్యాకింగ్ అయిపోయింది.
అవునా, సరే వాటిని ఇందులో సర్దేసేయండి.
సరే చెల్లి, చెల్లి ఇవి కొంచెం సర్దేసేయండి.
సరే అమ్మా, నేను వాటిని అమ్మి ఇంట్లో కావలసిన కూరగాయలు సరుకులు అన్నీ తీసుకొస్తాను. నువ్వు చెల్లెళ్ళిద్దరినీ రెడీ చేసి స్కూల్కి పంపించు.
సరే అమ్మా.
అవునమ్మా, నిన్నెప్పుడూ అడగలేదు, నీ చెల్లెళ్ళిద్దరూ చదువుతున్నారు, నువ్వు చదవలేదని బాధగా లేదా?
అమ్మా, ఇప్పుడు నువ్వు అప్పడాలు అమ్మి డబ్బులు తీసుకురాకపోతే పూట కూడా
దిక్కురా.
ఇలాగే రేపు నాకు ఏదైనా జరిగితే నువ్వే నా చెల్లెల్ని ఇద్దరిని.
అమ్మా, అలాంటి మాటలు కల్లో కూడా మాట్లాడకమ్మా, బాధగా ఉంటుంది.
సరే అమ్మా, బాధపడకు.
చెల్లి, ప్యాకింగ్ అయిపోయిందా? తీసుకో అమ్మ, ప్యాకింగ్ అయిపోయింది. అమ్మా, జాగ్రత్తగా వెళ్ళిరా.
సరే అమ్మా. సరే అమ్మా.
పదండిరా, మీరు స్కూల్కి వెళ్తురు.
అప్పడాలమ్మా అప్పడాలు, ప్యాకెట్ 10 రూపాయలు. చిప్స్ అమ్మా చిప్స్, ప్యాకెట్ 10 రూపాయలు. అప్పడాలమ్మా అప్పడాలు.
ఓ అప్పడాలు, ఓ ఇట్రా.
చెప్పండి అమ్మా.
రెండు అప్పడాల ప్యాకెట్ ఇవ్వు.
తీసుకోండి అమ్మా, 20 రూపాయలు అయింది.
ఇదిగోండి అమ్మా. ఇలా అడుగుతున్నానని ఏమీ అనుకోకు.
ఏమీ అనుకోనమ్మా, అడగండి.
మీ ఆయన ఏ పని చెయ్యడా? నువ్వు ఇంత ఎండలో కాళ్ళకి చెప్పులు లేకుండా గొంతుతో అరుస్తూ అప్పడాలు అమ్ముతున్నావు?
లేదమ్మా, ఎండైనా వానైనా వరదైనా ఇవి అమ్మకపోతే మా ఇంట్లో పూట కూడా గడవదు. నా ముగ్గురు ఆడబిడ్డల్ని పోషించాలంటే ఈ పాటలు పడక తప్పదమ్మా, తప్పదు.
అయ్యో అవునా అమ్మా?
అవును.
ఇది ఏదో నా పిల్లంలా ఉంది. ఇది నా పిల్లమే. ఒసేయ్, నా గురించి ఏం చెప్తున్నావే? ఊర్లో అప్పడాలమ్మి నా పరువు తీసిందే కాక నా గురించి ఏం చెప్తున్నావే? చంపేస్తానేమనుకున్నావో?
ఏంటమ్మా ఇతనా మీ ఆయన ఇంత శాడిస్ట్లా ఉన్నాడేంటి?
అవునమ్మా, చిన్నప్పుడే మా అమ్మ నాకు పెళ్లి చేసి నా గొంతు కోసింది. వీడేమో తాగుబోతోడయ్యాడు. ఎన్నని చెప్పమంటారు నా కష్టాలు.
ఆపు! ఏం మాట్లాడుతున్నావే? చంపేస్తానేమనుకుంటున్నావు? నువ్వెవరు? నీకు ఇది ఏమన్నా చెప్పిందా? తొక్క తీస్తానేమనుకుంటున్నారు?
ఏంటండి మర్యాద లేకుండా మాట్లాడుతున్నారు?
రాజు, రాజులకే రాజు. ఈ రాజు ఏం చెప్తే అది జరగాలంతే.
ఏంటండి నా దగ్గర ఎలా మాట్లాడితే మాట్లాడారు, బయట వాళ్ళ దగ్గర కూడా ఎలా మాట్లాడాలో తెలీదా? నోరు మూసుకుని ఉండండి.
నువ్వెవరైనా నన్ను మూసుకోమనడానికి?
అయ్యో అమ్మా, లేగమ్మా. ఏంటండి మీకోసం మీ పిల్లల కోసం మీ భార్య ఇంతలా కష్టపడుతుంటే తాగేసి తోసేస్తారా? మీరు మనిషా మృగమా?
రాజు ఎక్కడ? రాజులకే రాజు, రాజుతో పెట్టుకోకండి.
అయ్యో అమ్మా లేగమ్మా. అయ్యో లేగు. అమ్మో రక్తం వస్తుంది.
పెద్ద గాయమే అయినట్టుంది. ఫోన్ ఉందేమో చూద్దాం. ఎవరో పెద్దమ్మాయి అంట, ఫోన్ చేసి చూద్దాం ఒకసారి. హలో
హలో హలో, చెప్పండి, ఎవరు?
నేనమ్మా, ఇక్కడ మీ అమ్మగారు పడిపోయారమ్మా.
అవునా? అయ్యో, ఎక్కడా?
ఇక్కడే అమ్మా, పక్క వీధిలో పడిపోయారు. మీరు త్వరగా రండమ్మా.
వస్తున్నాం.
అయ్యో అక్క, ఏమైందక్క?
అమ్మ పక్క వీధిలో పడిపోయారంట, వెళ్దాం పదండ్రా చూద్దాం.
అయ్యో అమ్మా, అయ్యో అమ్మా, అమ్మా లేకమ్మా, అమ్మా అమ్మా ఏమైందమ్మా?
అయ్యో అమ్మా, అమ్మా లేకమ్మా, అమ్మా లేకమ్మా.
లేకమ్మా. అయ్యో అక్క,
అక్క రక్తం.
ఏంటి అసలు ఏమైందండి?
మీ అమ్మగారు చనిపోయారమ్మా.
చనిపోవడం ఏంటండి, అసలు ఏమైంది?
మీ నాన్నగారు వచ్చారమ్మా. మీ నాన్నగారు వచ్చి మీ అమ్మగారు నా గురించి ఊళ్ళో మొత్తం ఇలా బ్యాడ్గా చెప్తున్నావా అని తోసేశారమ్మా మీ అమ్మగారిని.
అయ్యో అమ్మా,
లేకమ్మా, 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 అమ్మా, అక్క, అక్క, ఇంకా అమ్మ మనకి లేదా అక్క?
లేకమ్మా, అయ్యో దేవుడా, లేకమ్మా, అమ్మా.
అక్క లేకమ్మా.
ఒకసారి ఇలా రా అమ్మా. జరిగింది ఏదో జరిగిపోయింది, ఇంక జరగాల్సిన కార్యక్రమం ఏదో జరిపించండి అమ్మా.
పదండి రా.
అక్క అక్క ఏడవకు అక్క. ఇప్పుడు మనకి మన దగ్గర అమ్మ కూడా లేదక్క. మేమిద్దరం ఇప్పుడు ఎలా చదువుకోవాలక్క?
అయ్యో మీరేం బాధపడకండి రా, ఇద్దరికి నేను అమ్మ తర్వాత అమ్మలా ఏదో ఒకటి చేసి నేను పోషిస్తాను రా. కానీ ఇది వరకు చదివించిన స్కూల్లో నేను చదివించలేను, వేంపాడు స్కూల్లో చదివిస్తాను. అక్కడ మంచి చదువు, అలాగే ఫ్రీ ఎడ్యుకేషన్ కూడా ఉంటుందిరా.
చదువుతాం అక్క, బాగా చదివి అమ్మ పేరు నిలబెడతాం. బాగా చదివి IIIT seat తెచ్చుకుంటాం అక్క.
మీరు ఇప్పుడు బాగా చదివి మంచి స్థానంలో ఉంటేనే అమ్మ ఆత్మ కూడా శాంతిస్తుందిరా.
అలాగే అక్క, మేము కష్టపడి చదివి అమ్మ పేరు నిలబెడతాం అక్క.
సరేరా.
ఏడోకు అక్క, ఏడోకు.
పెద్ద కూతురా, ఓ పెద్ద కూతురా, నాకు తాగడానికి డబ్బులు లేవే. డబ్బులు ఇస్తావా ఇవ్వవా?
నాన్న నీకు సిగ్గుందా? అమ్మని చంపేశావు. అర్ధరాత్రి ఇంట్లో ముగ్గురు ఆడపిల్లలు ఏడుస్తారని లేకుండా తాగేసి వచ్చి మమ్మల్ని అల్లరి పెడుతున్నావు.
ఏ డబ్బులు ఇస్తావా ఇవ్వా? ఈ రాజుగాడు ఇప్పుడు తాగాలి.
నాన్న డబ్బులు ఎక్కడి నుంచి తీసుకురమ్మంటావు నాన్న?
ఏ మీ అమ్మ పని చేసింది కదా, డబ్బులు తీ బయటికి.
నాన్న చెల్లెలు బట్టల కోసం నాన్న నేను ఎలా ఇస్తాను?
ఏ తాగాలంటే చెప్తే వినిపించట్లేదా? ఇప్పుడు నాకు డబ్బులు కావాలి, డబ్బులు కావాలి, చంపేస్తాను లేదంటే.
చంపే నాన్న, చంపే. అమ్మని చంపేసావు, నన్ను కూడా చంపే.
చంపేస్తానే. లేదే, నిన్ను చంపితే నాకు డబ్బులు ఎవరిస్తారే? నువ్వే కదే నాకు డబ్బులు ఇవ్వాలి.
అయ్యో దేవుడా,
కానీ నీ చెల్లెల్ని చంపేస్తానే. డబ్బులు ఇస్తావా ఇవ్వవా? ఇస్తావా ఇవ్వవా చెప్పే.
నేనెవ్వరు నాన్న, ఏం చేసుకుంటావో చేసుకో.
అయితే నీ చెల్లెల్ని చంపేస్తానే.
దేవుడా. నానా, ముష్టి డబ్బుల కోసం కన్న కూతురు కూడా చంపేస్తాను అంటున్నావు, సిగ్గులేదా?
రాజులకే రాజే ఇక్కడ.
నీకు అసలు బంధుత్వాలే లేవు. ఈ డబ్బులు తీసుకుని ఎక్కడ కడతా చావు.
రాజులకే రాజు. ఈ రాజు డబ్బులు ఎలాగైనా సంపాదిస్తాడు.
అమ్మా, ఎందుకమ్మా నాకు ఇంత కష్టాన్ని ఇచ్చావు? నువ్వు చచ్చిపోయి అక్కడ మనశ్శాంతిగా ఉంటావు. ఇంత బాధ్యత నాకు ఇచ్చావు. చెల్లెల్ని కూడా నేను మోస్తానమ్మా, కానీ తాగుబోతు నాన్న నాకు ఎందుకమ్మా ఇచ్చావు? సంపాదించిన డబ్బులన్నీ తీసుకెళ్ళిపోతున్నాడమ్మా.
ఏడవకక్క, ఏడవకు. నువ్వు ఏడుస్తుంటే మాకు కూడా ఏడుపు వస్తుంది అక్క, ఏడవకు. నాన్న ఎందుకక్క ఇలా తాగేసి వచ్చి గొడవ చేస్తున్నాడు?
నాన్నే కాదురా, ఇలా వందల కుటుంబాలలో తాగుడికి బానిస ఇలాగే ప్రవర్తిస్తున్నారు. కానీ మన కుటుంబంలో విచిత్రం ఏంటంటే మనకు ధైర్యం చెప్పడానికి, పోషించడానికి మన అమ్మ కూడా లేదురా.
ఏడవకక్క, ఏడవకు.
ఏం చెప్తున్నావే నీ చెల్లెలకి నా గురించి?
అవును, నువ్వు అంబానీ కదా, నీ గురించి గొప్పగా చెప్తున్నాను నాన్న.
అంబానీ కన్నా ఎక్కువే నేను.
ఏ నాన్న, ఎవరిని పోషించావని నువ్వు ఎక్కువ?
బారు షాప్ ఓనర్ ఫ్యామిలీని పోషించాను నేను.
కన్న కుటుంబాన్ని పోషించడం రాదు కానీ బార్ షాపుని పోషించాలని చెప్తున్నావు, సిగ్గు లేదా?
లేదే, ఇక్కడ రాజే, రాజులకే రాజు.
ఛీ, నువ్వు ఇంక ఈ జీవితానికి మారు. పదండి.
రాజులకే రాజు.
అమ్మయ్య, ఈ రోజు వ్యాపారం బాగా జరిగింది. ఈసారైనా చెల్లెలకి బట్టలు కొనొచ్చు.
బాగున్నావా అమ్మా?
ఏదో ఉన్నామండి, మీరెలా ఉన్నారు?
బాగున్నామమ్మా. ఇప్పటికైనా మీ నాన్నగారు మారారా, ఇంకా అలాగే ఉన్నారా?
మా నాన్నగారికి మా జీవితాలకి ఎప్పటికీ మార్పు వచ్చేలా లేదు. అమ్మ ఉన్నప్పుడు ఏదో కొద్దిగా, ఇప్పుడు బాగా ఎక్కువైపోయారండి. మా జీవితాలకి ఎప్పుడు మార్పు వస్తుందో అస్సలు అర్థం కావట్లేదు.
నువ్వేమీ బాధపడకమ్మా, అంతా దేవుడే చూసుకుంటాడు.
సరే అండి.
సరే అమ్మా.
చెల్లి చెల్లి ఇలా రండి.
చెప్పక్క.
ఈ రోజు వ్యాపారం బాగా జరిగింది, డబ్బులు కొంచెం ఎక్కువే వచ్చాయి.
అవునా అక్క, నిజంగానే బాగా ఎక్కువగా వచ్చినట్టున్నాయి.
ఆ రా నిజంగా.
ఏ డబ్బులు తాగచ్చు ఈరోజు.
ఈ డబ్బులు దేవుడి దగ్గర పెట్టుకుని దండం పెట్టుకుని ఇంతకు రెండింతలు రావాలని దండం పెట్టుకోండి.
సరే అక్క.
నేను పెట్టుకుంటానే, బార్ షాప్ లో పెట్టుకుని మందుకి దండం పెట్టుకుంటానే.
ఇప్పుడు ఎలాగో పొద్దైపోయింది కదా, రేపు మాత్రం మీకు బట్టలు తీసిస్తాను సరేనా? ఈ డబ్బులు మాత్రం నాన్నకంటే పడకుండా చూసుకోండి.
అలాగే అక్క, నిజంగానే రేపు పొద్దున్న మాకు కొత్త బట్టలు కొంటున్నావా అక్క?
కొంటాను రా, తీసుకోండి.
ఇవ్వే.
నాన్న నాన్న డబ్బులు ఇవ్వు నాన్న.
తాగాలి ఇప్పుడు ఈ రాజుగాడు.
నాన్న అవన్నీ కష్టపడ్డా నాన్న.
తాగాలి. ఈ రాజుగాడు మంచి నీళ్ళు లేకుండా ఉంటాడు కానీ మందు బాటిల్ లేకుండా ఉండడే.
నాన్న చెల్లెలి బట్టలు కూడా లేవు నాన్న, ప్లీజ్ నాన్న ఇవ్వు నాన్న.
నేను తాగాలి ఇప్పుడు, తాగి తీరాలంతే.
నాన్న నీకు ఎన్ని డబ్బులు కానీ రేపు తెస్తాను నాన్న.
నేను ఇప్పుడు తాగాలంతే.
నాన్న
రాజుగాడు తాగాలి, తాగి తీరాలంతే.
నువ్వు ఎలాగో కుటుంబాన్ని చూసుకోవు, చూసుకున్న వాళ్ళు కూడా ఇలా సతాయిస్తావేంటి నాన్న?
రాజులకి రాజే ఇక్కడ.
దేవుడా, ఛీ, ఇంకా మా నాన్న.
రాజులకే రాజు.
ఛీ.
మధ్యలో అయిపోయింది, ఫోన్ వచ్చింది.
అయ్యో ఏంటి సౌండ్? అయ్యో నాన్న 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 ఏమైంది? రా నాన్న ఇలా కూర్చో. చెల్లి నువ్వేమో హాట్ వాటర్ తీసుకురా, నువ్వు కొంచెం గుడ్డ తీసుకురా. నాన్న అందుకే నాన్న ఎక్కువగా తాగొద్దని చెప్పేది, నువ్వు ఇలా తాగి తాగి పాడైపోతున్నా.
అక్క, నాన్న మనల్ని ఇలా తాగేసి వచ్చి రోజు ఇలా హింసిస్తుంటే నువ్వేంటక్క నాన్నకి సేవలు చేస్తున్నావు?
అరే మన నాన్న ఏదో తాగుమత్తులో ఇలా మాట్లాడుతున్నారు తప్ప, లేకపోతే మన కన్నా నాన్న అవ్వరారా? అలా మాట్లాడకూడదు ఎప్పుడు. చెల్లి కొంచెం అన్నం తీసుకురా, అన్నం తినిపిద్దాం.
సరే అక్క.
ఏ, ఏ,
ఇదిగో అక్క అన్నం.
నాన్న కొంచెం అన్నం తిను నాన్న. నాన్న కొంచెం, నాన్న కొంచెం. సరే పడుకో నాన్న కొంచెం అలా.
నాన్న కొంచెం నీళ్ళు తాగు నాన్న. పద అక్క.
అయ్యో నాన్న. అరే పదండ్రా, పదండ్రా, ఫస్ట్ ఎయిడ్ కిట్ తీసుకొద్దాం పదండి.
పదక్క.
నాన్న ఇప్పుడు మందులో ఉన్నాడు కదా, మందు మత్తులో ఇప్పుడు ఏం తెలియదులే, పొద్దున్న చూద్దాం.
సరే అక్క.
నాకేమైంది?
అలా
ఏంటి కట్టు? అసలు రాత్రి ఏం జరిగింది? అవును, నా బంగారం లాంటి నా బిడ్డలు నాకు సేవలు చేశారు. నేను వాళ్ళని ఇలా సతాయిస్తూ మందు తాగుతూ ఇలా ఉంటే ఛీ, నా జీవితం నాకు నచ్చలేదు. మారుతాను, ఈ రోజు నుంచి నేను మారుతాను. అంతా నీ వల్లే కదే.
వాళ్ళ ఇల్లేనా అండి?
అవునండి, మీరెవరు?
నేను వేంపాడు హై స్కూల్ హెచ్ఎం అండి.
అవునా అండి, ఏమైంది?
మొన్న జరిగిన 10వ తరగతి పరీక్షల్లో మీ పిల్లలకి మంచి మార్కులు వచ్చాయండి.
అవునా అండి,
IIIT seat కూడా వచ్చింది. 4 సంవత్సరాలు ఉద్యోగాల్లో కూడా ఉంటారు వాళ్ళు.
శుభవార్త చెప్పారండి.
అవునండి, అంత మంచి రత్నాలు లాంటి పిల్లలు, కానీ మీరేంటండి తాగుతూ ఇలా తిరుగుతున్నారు?
అవునమ్మా, నేను కూడా మారదామనే అనుకుంటున్నాను. మారుతాను తల్లి, మారుతాను.
రేపు పొద్దున్న వాళ్ళు ఉద్యోగాలతో ఉన్నప్పుడు వాళ్ళ సంపాదనతో మీరు బతకాలి. సిగ్గు అనిపించట్లేదా?
తల్లి, నీలాగా నాకు ఎవరూ చెప్పలేదు. మారుతానమ్మా, మారుతాను. నా ముగ్గురు బిడ్డల్ని బంగారంలా చూసుకుంటాను తల్లి. సరేనమ్మా.
అక్క, మేమిద్దరం మా రిజల్ట్స్ చూసుకున్నాం అక్క. ఇద్దరికి IIIT సీట్లు వచ్చాయి అక్క.
అవునా, ఎంత మంచి మాట చెప్పారా. పదండ్రా లోపలికి వెళ్దాం. అమ్మా భవానీ, అమ్మా భవానీ, ఇటు రా అమ్మా.
ఏంటక్క నాన్న ఇంత ప్రేమగా పిలుస్తున్నాడు?
తెలీదురా, చూద్దాం. ఏంటి? అమ్మా భవానీ, నేను చాలా తప్పు చేశాను తల్లి, నన్ను క్షమించమ్మా. మిమ్మల్ని అందరినీ చాలా బాధ పెట్టాను తల్లి.
ఛీ, ఇదొక కొత్త నాటకమా? నేను తాగుడు మానేశాను, మా ఫ్రెండ్కి బాగాలేదు, డబ్బులు తీసుకెళ్ళాలని తీసుకెళ్ళి సాయంత్రం తాగేసి వచ్చి మమ్మల్ని సతాయించడానికా?
లేదు తల్లి, నేను మారిపోయానమ్మా, నన్ను క్షమించమ్మా, నన్ను క్షమించు.
నువ్వు నిజంగా నీలో మార్పు వస్తే అంతకన్నా మాకేమీ కావాల్సింది ఏమి లేదు నాన్న. అలాగే ఇద్దరు చెల్లెళ్ళు కూడా IIIT seat సంపాదించారు నాన్న.
అవునమ్మా, హెచ్ఎం మేడం చెప్పారు తల్లి. రండి తల్లి రండి, మీ ముగ్గురు నా బంగారాలు తల్లి.
అలాగే ఇంకో 4 ఏళ్లలో వీళ్ళిద్దరూ కూడా మంచి ఉద్యోగాల్లో ఉంటారు నాన్న.
అవునమ్మా, ఈ సమయంలో నా బంగారం లాంటి భార్యను నేనే పోగొట్టుకున్నాను తల్లి.
అవును నాన్న, అమ్మ కూడా ఉంటే నువ్వు మారినందుకే సగం ఆనందించినా నాన్న.
అవును తల్లి, అంతా నా తప్పేనమ్మా. ఇలా నాలా తాగుడికి బానిసయ్యి మీరు మీ పిల్లల భవిష్యత్తుని మీ భవిష్యత్తుని పాడు చేసుకోకండి.
అలాగే చిన్నప్పుడే బాల్య వివాహాలు చేసి పిల్లల జీవితాల్ని పాడు చేయొద్దు. మా కుటుంబంలో అయితే పోషించడానికి మేము ఉన్నాం. మీ పిల్లల్ని అనాథలు చేయొద్దు. ధన్యవాదాలు.